హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనం ఇంట్రెస్టింగ్ అడవి ఫ్రూట్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఇక్కడ మనం చూస్తున్నాము, ఇదైతే పాల చెట్టు. అడవిలోనికి మేము వెళ్ళినప్పుడు మాకు ఈ పాల చెట్టు కనిపించింది అనమాట. ఈ చెట్టుకు మాకు ఫ్రూట్స్ అనేటివి దొరకడం జరిగిందనమాట. ఈ చెట్టు మాకు ఒక వాగు దగ్గర నీరు ఫ్లో అవుతున్న ప్రాంతంలో మాకు ఈ చెట్టు కనిపించింది. అడవిలో నుంచి వాటర్ ఈ విధంగా మనం చూస్తున్నాము. ఈ వాటర్ ఈ విధంగా వస్తూ ఉంది. వాటర్ కూడా చాలా నీట్గా, చాలా ఆహ్లాదకరంగా అనిపించింది అనమాట. ఓకే, ఈ చెట్టు గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇది సపోటేసి కుటుంబానికి సంబంధించిన చెట్టు. Scientifical name Manilkara hexandra. ఈ చెట్టు మనకు 10 నుంచి 15 మీటర్ల ఎత్తు వరకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. మనకు పండ్లు చూసినట్టయితే ఈ విధంగా కనిపిస్తాయి. ముందుగా ఇవి ఆకుపచ్చ రంగులోనే ఉండి తర్వాత ఒక పండు దశలోకి వచ్చిన తర్వాత పసుపచ్చ రంగులోనికి మారుతాయి. ఆకు పాల చెట్టు ముఖ్యంగా భారతదేశం, శ్రీలంక, బంగ్లాదేశ్, నేపాల్, మయన్మార్ లాంటి సతత హరిత ఉష్ణమండల ప్రాంతాల్లోనే పెరుగుతుంది. పాల చెట్టు ముఖ్యంగా భారతదేశం, బంగ్లాదేశ్, శ్రీలంక, మయన్మార్, నేపాల్ లాంటి దేశాల్లో చూడగలుగుతాం. పాల పండ్లు తీపిగాను, రుచిగాను, ఎంతో టేస్టీగాను ఉంటాయి. వీటిలోను పొటాషియం, మెగ్నీషియం, సి విటమిన్లు మనకు పుష్కలంగా లభిస్తాయి. మనకు ఎండాకాలం సీజన్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇవి అడవుల్లో మాత్రమే మనకు లభిస్తాయి. మన బయట ఎక్కడ కనిపించవు. ఈ యొక్క సీజనల్ ఫ్రూట్ అన్నమాట. ఈ పండ్లు తినడం వల్ల జీర్ణాశయ శక్తి అనేది పెరుగుతుంది. అట్లాగే రక్త ప్రసరణ శక్తి కూడా పెరుగుతుంది. ఈ చెట్టు దృఢంగాను, హైటుగాను ఉంటుంది. ఈ యొక్క కట్టె కూడా చాలా దృఢంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క కట్టెను రోకల బండ తయారు చేయడానికి కూడా ఈ కట్టెను ఉపయోగిస్తారు. అడవిలో పాల చెట్లలో రెండు రకాల పాల చెట్లు ఉంటాయన్నమాట. అందులో మొదటిది వచ్చేసి పెద్దపాల, రెండోది వచ్చేసి చిన్నపాల. పెద్దపాల చెట్టు అనేది అది మనకు ఫ్రూట్స్ అనేది ఇవ్వదు, కానీ దాని యొక్క ఆకులను తీసుకొచ్చి ఆదివాసీలు దైవారాధనలో ఉపయోగిస్తారు. ఇవి మనకు ఏప్రిల్, మే మాసాల్లో మాత్రమే లభిస్తాయి. ఈ సంవత్సరానికి ఒకటేసారి లభిస్తాయి. ఇవి దొరకని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. తీయగాను, రుచిగాను, ఎంతో టేస్టీగాను ఉంటాయి. ఒకసారి తిన్నారంటే వీటిని మీరు వదిలిపెట్టరు అనమాట. ఈ పండ్ల కోసం వేసవి కాలంలోను చిన్నపిల్లలు, వృద్ధులు, అట్లాగే యువకులు అందరూ కలిసి అడవిలోనికి వెళ్తారనమాట. అడవిలోకి వెళ్ళిన తర్వాత పండ్లు దొరికితే అందరూ సమానంగా కోసి పంచుకొని ఇంటికి తీసుకొని రావడం జరుగుతుందన్నమాట. ఈ పండ్లని ఎండబెట్టి డ్రై ఫ్రూట్స్ కూడా కొంతకాలం వరకు తినడం జరుగుతుంది. డ్రై ఫ్రూట్స్ ఇంకెంతో రుచిగాను ఉంటాయన్నమాట. ఈ ఫ్రూట్స్ నుంచి పాలు వస్తుంది కాబట్టి వీటిని పాల పండ్లు అంటారు. ఇవి ఎంతో టేస్టీగాను, రుచిగాను ఉంటాయి. ఇవి సంవత్సరంలో ఒకసారి వేసవిలో మాత్రమే లభిస్తాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. ట్రైబల్ ఏరియాలలో, ఏజెన్సీ ప్రాంతాలలో మాత్రమే ఇవి మనకు అధికంగా లభిస్తాయి. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you.